ఇప్పటికే 18 స్థానాల్లో ప్రకటించిన జనసేన మరో 3 సీట్లను పెండింగ్ లో పెట్టింది. avanigadda, palakonda, విశాఖపట్నం సౌత్ సీట్లకు అధినేత పవన్ కళ్యాణ్ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడి నాయకులకు ఇంకా ఉత్కంఠ వీడలేదు. ఈ నేపథ్యంలోని ఈ స్థానాల్లో ఎవరిని బరిలో దించుతారని పార్టీ వరాల్లో తీవ్ర నడుస్తుంది, వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. ఇప్పటి వరకు 18 స్థానాల్లో ప్రకటించిన జనసేన మరో 3 సీట్లను పెండింగ్ లో పెట్టింది. avanigadda, palakonda, విశాఖపట్నం సౌత్ సీట్లకు అధినేత పవన్ కళ్యాణ్ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ నాయకులకు ఇంకా ఉత్కంఠ వీడలేదు. ఈ స్థానాల్లోని ఎవరిని బరిలో దించుతారని పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. ఇప్పటికే 18 స్థానాల్లో ప్రకటించిన జనసేన మరో 3 సీట్లను పెండింగ్లో పెట్టింది. avanigadda, palakonda, విశాఖపట్నం సౌత్ సీట్లకు అధినేత పవన్ కళ్యాణ్ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ నాయకులకు ఇంకా ఉత్కంఠ వేయలేదు. ఈ నేపథ్యంలో ఈ స్థానాల్లో ఎవరిని బరిలో దించుతారని పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. Vasu.
చెప్పినప్పుడు కూడా ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించలేదు. అదేవిధంగా palakonda కూడా ప్రకటించలేదు. ఈ రెండు కూడా జనసేన కేటాయించడంతో జనసేన ఎవరిని ప్రకటిస్తుందనేది అంత ఉత్కంఠంగా మారింది. ప్రధానంగా ఈ రెండు ప్రధానంగా చాలా కీలకంగా మారినాయి. విశాఖ సౌత్, విశాఖ నగరంలో బోణి కొట్టాలని చూసినటువంటి జనసేన వంశీకృష్ణ యాదవ్ కేటాయించడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారికంగా ప్రకటించిన జాబితాలో లేకపోవడంతో అంతా కూడా అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి కనిపిస్తుంది. అంటే వంశీకృష్ణకి ఇస్తారా, లేకపోతే వేరే అభ్యర్థిని పెడతారా, లేదా టీడీపీకి మళ్ళీ ఈ సీట్ ఏమైనా కేటాయిస్తారా అనే చర్చ చెప్తుంది. ఎందుకంటే అక్కడ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ చాలా బలమైన అభ్యర్థి కావడంతో పునరాలోచన పడినట్టు తెలుస్తుంది. అదేవిధంగా palakonda కూడా ఇంకో మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని కూడా పార్టీ చూస్తున్నట్టు తెలుస్తుంది. ఏదైనప్పుడు కూడా ఇవాళ రేపట్లో కూడా ఈ రెండు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. Soujanya.
Right, thank you Vasu.
ఇప్పటికే 18 స్థానాలు ప్రకటించిన జనసేన మరో 3 సీట్లను పెండింగ్లో పెట్టింది. avanigadda, palakonda, విశాఖపట్నం సౌత్ సీట్లకు అధినేత పవన్ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ నాయకులకు ఇంకా ఉత్కంఠ వీడలేదు. ఈ నేపథ్యంలో ఈ స్థానాల్లోని ఎవరిని బరిలో దించుతారని పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తోంది. ఇప్పటికే 18 స్థానాలు ప్రకటించిన జనసేన మరో 3 సీట్లను పెండింగ్లో పెట్టింది. avanigadda, palakonda, విశాఖపట్నం సౌత్ సీట్లకు అధినేత పవన్ ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ నాయకులకు తీవ్ర ఉత్కంఠ వీడలేదు. ఈ నేపథ్యంలో ఈ స్థానాల్లో ఎవరిని బరిలో దించుతారని పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చ నడుస్తుంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సౌజన్య, మొత్తం 21 అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేయబోతుంది. తొలి దశలో మొదటి దఫాగా 5 సీట్లను ప్రకటించిన పవన్ కళ్యాణ్ తాజాగా 18 అంటే మొత్తం 18 స్థానాలను ఇప్పటి వరకు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో మరో 3 పెండింగ్ సీట్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చర్చనీయాంశంగా మారింది. అందులో avanigadda, palakonda తో పాటు విశాఖ సౌత్ కు సంబంధించినటువంటి సీట్ల పైన ఇంకా క్లారిటీ రాలేదు, అభ్యర్థుల్ని ప్రకటించలేదు. దీంతో ఈ 3 స్థానాలకు సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక రకమైనటువంటి ఉత్కంఠత ఏర్పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ 3 స్థానాల్లో ఎవరు వస్తారు అనేది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే avanigadda నియోజకవర్గాన్ని చూసుకుంటే కనుక స్థానికంగా అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి మాజీ డిప్యూటీ స్పీకర్, మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్ కూడా ఉన్నారు. ఆయనకి సీటు లేదు అన్నటువంటి ఒక క్లారిటీ టీడీపీ నుంచి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉంటున్నారు. వాస్తవంగా avanigadda నుంచి మండలి బుద్ధప్రసాద్ ఆయన కుమారుడికి సీటు ఇవ్వాలని చెప్పి టీడీపీ నేతల్ని కోరారు, చంద్రబాబును కోరారు. అయితే పొత్తులో భాగంగా జనసేనకి సీటు కేటాయిస్తున్నట్టు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వ్యవహారం పైనే ఇప్పుడు రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా palakonda, అదేవిధంగా విశాఖపట్నం సౌత్కు సంబంధించినటువంటి సీట్స్ వ్యవహారం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ స్థానాల్లో ఎవరు బరిలోకి దిగుతారు, అక్కడ నిలబెట్టేటువంటి అభ్యర్థులు ఎవరు వస్తారన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. సౌజన్యం.
Right, thank you Harish.